నేను మొన్న నిన్న ఒక వీడియో చూశా. ఆ వీడియో చూశాక నాకే ఏంట్రా బాబు ఇంత దారుణంగా ఉంది ఇది, ఇంత దారుణంగా తయారయ్యారు ఏంట్రా బాబు అనిపించింది. చూస్తే ఏంటంటే పోలీసులు ఒక ముగ్గురు యువకుల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి కాళ్ళు జాపిపిచ్చి కాళ్ళు కాళ్ళ మీద లాఠీతోటి విపరీతంగా అంటే విపరీతంగా కొట్టడం. నేనైతే చూసి కొంచెం బాధ అనిపించింది, ఏది ఇంత దారుణంగా కొడుతున్నారు ఏంటని. కానీ అక్కడ పోలీసు చూస్తే గంజాయి తాగి పోలీ కానిస్టేబుల్ని కొట్టడం వల్ల తీసుకొచ్చి వీళ్ళకి ఈ ట్రీట్మెంటు ఇచ్చారు రోడ్డు మీద, మరి ఇంకొక ఇంకొకళ్ళు ఎవరో చేయకుండా అని అని. అయితే సరే వాళ్ళు తప్పు చేశారు, పోలీస్ స్టేషన్లో సెక్షన్లు ఉంటాయి, సెక్షన్స్ అదేవిధంగా స్టేషన్లోనే వాళ్ళని ఏదైనా చేయొచ్చు, ఇదే ట్రీట్మెంట్ స్టేషన్లో వేయాలి. కానీ బహిరంగంగా ఆ స్థాయిలో ముగ్గురు యువకుల్ని విపరీతంగా వాళ్ళు తప్పు తప్పు చేశారనుకో, తప్పు చేస్తే చట్టాలు ఉంటాయి, దానికి తగ్గ శిక్షలు వేస్తే కరెక్టే. కానీ అంత రోడ్డు మీదనే బహిరంగంగా కూర్చోబెట్టి కాళ్ళ మీద తీవ్రంగా అంటే తీవ్రంగా నడిచే స్థితి లేకుండా ఇచ్చారు. అయితే మూడో వ్యక్తిని కొట్టేటప్పుడు చూడండి, కావాలంటే ఆ వీడియో కానీ మీకు పెడతాను. మూడో వ్యక్తిని కొట్టేటప్పుడు పాపం ఆ కానిస్టేబుల్ ఎస్ఐ గారు కొడుతున్నట్టుంది, సిఐ గారు ఎవరో వచ్చి ఆ కాళ్ళ మీద మళ్ళీ ఈ కాలుతో కాలు తొక్కిపెట్టి కొట్టారు చూసినా. అదైతే ఆ సీన్ అయితే నాకైతే చాలా అంటే చాలా దారుణం అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు గంజాయి తాగి కానిస్టేబుల్ని కొట్టారనేది ఒక ఒక రకంగా వాదన. ఇంకో కొంచెం ఏంటంటే కేవలం డబ్బులు ఇవ్వడం లేదని కక్ష కట్టి ఇలా దాడి చేశారు, దళితులు అనే ఒక్క కారణంతో దాడి చేశారని కొన్ని ఒక వర్షను. అయితే మనం అనుకోవాల్సింది ఏంటంటే ఈ మధ్య కాలంలో కొన్ని దారుణాతి దారుణమైన సంఘటనలు జరిగాయి. ఏదైతే కడప చూడండి, మొన్న కడపలో మూడేళ్ల చిన్నారి పాపని అతి దారుణాతి దారుణంగా అతి దారుణాతి దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. అలాంటి వాళ్ళని ఇదే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు కదా మరి. అలాంటి వాళ్ళని ఇదే ట్రీట్మెంట్ ఇస్తే ఈ మధ్య అదే గతంలో ముచ్చుమర్రి బాలిక సంఘటన చూసాం మనం. ముచ్చుమర్రిలో బాలిక పాపము ఇప్పటికీ డెడ్ బాడీ, ఇప్పటికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పది నెలలు అవుతుంది, ఇప్పటికీ ముచ్చుమర్రి బాలిక డెడ్ బాడీ ఇప్పటికీ ఆచూకీ లేదు. వాళ్ళ తల్లిదండ్రులు వేడుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మీకే మాకు మీరే మాకు అండదండ, మీరు రావాలి సార్, మా పాప ఎలానో చనిపోయింది, కనీసం మాకు డెడ్ బాడీనైనా మాకు అందించండి అని అని పవన్ కళ్యాణ్ గారిని వేడుకున్నారు. కనీసం అక్కడికి వెళ్ళింది లేదు, వెళ్ళింది లేదు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడము నిన్న కడపలో జరిగింది. పాపం చిన్న చిన్న మూడేళ్ల పాపని అలాంటి వ్యక్తులకి ఈ ట్రీట్మెంట్ ఇచ్చి బహిరంగంగా రోడ్డు మీదనే ఎలా చేసుంటే మరొకడంటే మరొకడు చేయకుండా ఉండడానికి చాలా ఛాన్సులు ఉన్నాయి. కానీ ఇది ఏదో గంజాయి తీసుకున్నాడు, కానిస్టేబుల్ని కొట్టాడనే ఒక కారణంతో ఇంత నడి రోడ్డు మీద బహిరంగంగా అది అలా శిక్షించడం ఎవరికి కనీసం అంటే ఎవరికి అది కరెక్ట్ కాదు. ఇలా శిక్షించడం అనేది చాలా అంటే చాలా అనిపిస్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో మాచర్ల నియోజకవర్గంలో కానీ, మాచర్ల నియోజకవర్గం సంథింగ్ పల్నాడు పల్నాడులోనే హరికృష్ణ అని వైసీపీ కార్యకర్తను కానీ ఇంత ఇదే దారుణాతి దారుణంగా నడవలేని స్థితిలో, నడవలేని నడవటానికి కానీ చేతకాని స్థితి దారుణంగా కొట్టడం జరిగింది. ఈ ఈ పది నెలల్లో చూడండి, పోలీసు వ్యవస్థ మొత్తం పోలీసు వ్యవస్థలో చేతుల్లోకి తీసుకున్న చట్టాన్ని ఇష్టం వచ్చిన తీరుగా ఇష్ట రీతిగా జరుగుతుందనే చెప్పుకోవాలి. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం శిక్షిస్తే త ఎవరు దాన్ని ఖండించరు. కానీ తప్పు జరగకపోయినా తప్పు జరిగిందని చిత్రీకరించి ఈ ఈ స్థాయిలో దాడి చేయడం అనేది కరెక్ట్ కానే కాదు. ఎవరు దీన్ని స్వాగతించడం వల్ల ప్రతి ఒక్కరు వ్యతిరేకించేది తప్ప మరొకటి లేదని స్పష్టంగా. ఈ పది నెలలలో మహిళలను కానీ చిన్నారుల మీద కానీ ఎన్నో హత్యలు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. మరి వాళ్ళందరినీ ఇదే స్థాయిలో ట్రీట్మెంట్ ఎందుకు ఇవ్వ ఇవ్వలేకపోతున్నారు? ఇదే స్థాయిలో ఇచ్చుంటే అలాంటి సంఘటనలు జరగకుండా ఉండేవి కాదు కదా. కేవలం ఒక కానిస్టేబుల్ను కొట్టారు, గంజాయి ఇది చేస్తున్నారని ఇలా నడి రోడ్డు మీద ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఒక మూడేళ్ల చిన్నారి పాపని అతి దారుణాతి దారుణంగా అత్యాచారం చేసిన ఆ వాళ్ళని కానీ ఇదే ట్రీట్మెంట్ ఇస్తే కరెక్ట్గా ఉండేది కదా మరి.